డబ్బుతో వాళ్ళు బయటికి రాగానే ఎన్కౌంటర్ చేసి డబ్బులు పంచుకుందాం. ద్రోహి, ద్రోహి! నేను వెర్రి పప్పుని కానురా, అంతా రికార్డ్ చేసే ఉంచాను. బయటికి వెళ్ళాక వాణ్ణి
లోపలుండేవాడిని లేపేయచ్చు. ఎవిడెన్స్
లేపాను. నీ ఒరిజినల్ ప్లాన్ ఏంటో చెప్పు, ఇస్తాను.
స్మార్ట్.
ప్లాన్ చెప్పు.
ఈ బ్యాంక్ ఎన్నో వేల కోట్లు దాగి ఉన్న నిధి. దాన్ని పొందడానికి టైం పడుతుంది. అంతవరకు ప్రశాంతంగా, ఓర్పుగా నేను చెప్పినట్టు చెయ్యి.
డీల్. నెక్స్ట్.
ఈ బ్యాంక్కి సంబంధం లేని వస్తువు ఏదైనా లోపల చూడు. వెళ్ళు.
తెలియడం లేదు. లోపల ఎంతమంది ఉన్నారు, వాళ్ళ డిమాండ్స్ ఏంటన్న వివరాలు.
మేడం.
లైవ్ స్టార్ట్ చేయండి. బ్యాంకు దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది.